హలో హై నమస్తే అందరికీ, నేను మీ విజయ్ కుమార్ గడ్డం. ఈరోజు మన వీడియోలో భాగంగా ప్రెంచ్ యానం శివారు ఉన్నటువంటి కోస్టల్ ప్రాంతంలో భైరవస్వామి భైరవపాలెం ఉన్నటువంటి భైరవస్వామి ఆలయం చూపించే ప్రయత్నం చేస్తానండి. ఇది యానం సెంటర్ నుంచి పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇది వెళ్ళే మార్గం భైరవపాలెంకి. ఇది కోస్టల్ ప్రాంతం అండి, ఇది చివరి అనమాట. ఇక్కడ ఎంట్రన్స్లో పోలీస్ స్టేషన్ ఒకటి ఉంది. కోస్టల్ బ్రిడ్జ్ అవతల కూడా ఒక పోలీస్ స్టేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకొక విషయం మీకు చెప్పాలి, యానంలో పెట్రోల్ రేటు ఈరోజు తొంభై నాలుగు రూపాయలు డెబ్బై పైసలు ఉందండి. తర్వాత ఇదేనమాట నేను మీకు చెప్పిన భైరవస్వామి ఆలయం. ఈ భైరవస్వామిగా శివుడైతే ఇక్కడ పూజలు అందుకుంటున్నాడు. ఇది గుడి చాలా మహిమ గలదని చెప్పేసి ఇక్కడ లోకల్ ప్రజలు చెప్పడం జరుగుతుంది. ఇక్కడ మేము మధ్య మధ్యాహ్నం రావడం వల్ల ఇప్పుడైతే గుడి తలుపులు తీసిలేవండి. ఇది పొద్దున్న సాయంత్రం మటుకు నిత్యం పూజలు ఉంటాయంట. పక్కనైతే పూజారి గారి ఇల్లు గట్ట పక్కనే ఉంది. ఇక్కడైతే ఈ సంవత్సరం ఒకసారి శివరాత్రి అయితే చాలా ఘనంగా చేస్తారంటండి. సుమారు యాభై వేల నుంచి అరవై వేల మంది భక్తులు వస్తారంట ఇక్కడికి. ఇక్కడ ఇద్దరు ముగ్గురు చూశాను, అంటే లోకల్ ఉన్న వాళ్ళని అడిగితే చాలా గొప్పగా చెప్పారు ఈ గుడి గురించి విశేషాలు గట్ట. ఆ తర్వాత మనం వార్తలు వింటుంటాం అప్పుడప్పుడు, భైరవపాలెంలో వరద వచ్చింది తర్వాత అని చెప్పేసి. కానీ ఇక్కడ లోకల్ చెప్పింది ఏంటంటే ఇక్కడ ఎటువంటిది స్కూల్ స్కూల్ దీని పక్కనే స్కూల్ ఉంది, స్కూల్ దగ్గర కానీ గుడి దగ్గర కానీ ఈ పక్కనే ఉన్నటువంటి ఇసుక తిప్పకి కానీ ఎటువంటి అసలు వాటర్ రాదంట. చాలా మహిమ కలదని చెప్పేసి ఇక్కడ చెప్పడం జరిగింది లోకల్ వాళ్ళు. కుదిరితే ఎవరికైనా అవకాశం ఉంటే వచ్చి దర్శించుకుని వెళ్ళండి. ఇదేనండి ఈ స్కూల్ బిల్డింగు, ఈ ఆడుకున్న గుడి పక్కన ఆడుకున్నది. ఆ తర్వాత ఇక్కడ మీరు ఇప్పుడు చూ మీకు చూపిస్తాను, ఎదర ప్లేస్ అయితే ఉంది. ఈ ఖాళీ ప్రదేశంలోనే శివరాత్రికి ఉత్సవాలు జరిపిస్తారంట. యాభై వేల నుంచి అరవై మంది వేల మంది వస్తారంటే నేను ఫస్ట్ ఆశ్చర్యానికి గురయ్యాను. కానీ ఏంటంటే ఈ ప్లేసు ఇవన్నీ చూసిన తర్వాత నాకు నమ్మకం కలిగింది. ఇంతేనండి ఈ ఆలయ విశేషాలు. కుదిరితే దర్శించండి. ఇలాంటి మరిన్ని విశేషాల కోసం please support my channel, please like, share, subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you, thank you so much. ఎలాగూ ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం మారుమూల ప్రాంతాల్లో ఉన్నటువంటి వింత విశేషాలు చెప్పడమే కాబట్టి కోనసీమ సంబంధించింది, దాని గురించి వీడియో వీడియో చేయడం జరిగింది. ఓకేనండి, thank you, bye.